నూతన సంవత్సర వేడుకల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ప్రమాదాలు జరగకుండా ముప్పై ఒకటవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నుండి జనవరి ఒకటవ తేదీ ఉదయం వరకు Nehru outer ring road exit number four Mallampet, Shambipur exit number five Dundigal మూసివేస్తున్నానని బాలనగర్ division traffic ACP Srinivasulu తెలిపారు. జీడిమెట్ల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సంవత్సర వేడుకల్లో యువత మద్యం సేవించి వాహనాలు నడపొద్దని, డిసెంబర్ ముప్పై ఒకటి రోజున పన్నెండు బృందాలతో పటిష్ట డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేస్తామని, మద్యం సేవించి రోడ్లపైకి రావద్దని ఆయన హెచ్చరించారు. అర్ధరాత్రి ఎవరైనా రోడ్లపైన కేకులు కట్ చేసినా, టపాసులు, బాణసంచాలు పేల్చినా, బైక్ ర్యాలీలు చేసినా సీసీ కెమెరా ద్వారా వారిని కనుగొని కేసులు నమోదు చేస్తామని అన్నారు. ఈ సమావేశంలో జీడిమెట్ల ట్రాఫిక్ సీఐ వెంకటరెడ్డి, ఎస్ఐలు, ఇతర ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు. I V thirty four news, Quthbullapur నియోజకవర్గం.
మెయిన్గా థర్టీ ఫస్ట్ నైట్ పది గంటల నుంచి మార్నింగ్ ఐదు గంటల వరకు ఓఆర్ఆర్ మూసివేయడం జరుగుతుంది. ఎక్సెప్ట్ విమానాశ్రయానికి పోయే వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరికి కూడా అనుమతి లేదు. మన ఏరియాకు వచ్చినట్టయితే దుందిగల్ ఎగ్జిట్ ఫైవ్ దగ్గర, అదేవిధంగా ఫోర్ ఏ మల్లంపేట శంభీపూర్ దగ్గర కొత్తగా ఎగ్జిట్ అయింది. అక్కడ బ్యారికేడ్లతోన కంప్లీట్ మూసివేయబడుతుంది. ప్రజలంతా దాన్ని గమనించాలి. అదేవిధంగా అన్ని రోడ్లలో Jeedimetla police station, traffic police station పరిధి, అదేవిధంగా బాలనగర్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న అన్ని రోడ్లలో ఒక పన్నెండు బృందాలుగా మా టీంలు విడిపోయి సాయంత్రం ఎనిమిది గంటల నుంచి మార్నింగ్ ఐదు గంటల వరకు వివిధ చోట్ల అన్ని కూడా డ్రంక్ అండ్ డ్రైవ్లు నిర్వహించబడుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్లు ఎవరైనా పట్టుబడినట్టే వాళ్ళందరినీ కూడా కంపల్సరీ జైలుకి వెళ్ళే ఒక ప్రణాళికతోన మేజిస్ట్రేట్ల దగ్గర కూడా కన్సల్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ గతంలో అయితే ఫైన్లు అవన్నీ ఉంటుండే కాబట్టి ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్లో ఆ రోజు పట్టు Jeedimetla, Jayadurigutta, Suraram law and order police station పరిధిలో వెంకరెడ్డి ఇన్స్పెక్టర్ గారు, వారి సిబ్బంది అందరూ వాళ్ళ వాళ్ళ సిబ్బందిని తీసుకొని ఎనిమిది బృందాలుగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా బాలనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇన్స్పెక్టర్ నరహరి గారు, బాలనగర్ ఎస్హెచ్ఓ గారు వారి సిబ్బందితోన ఆరు ప్రాంతాలల్లో విడివిడిగా ఈ drunk and drive special drive నిర్వహిస్తారు.